Hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. నేను ఈరోజు మీకోసం ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అయిన వంకాయ శివంగి పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మరి మనం వీడియోలోకి వెళ్దామా? మరి వంకాయ శివంగి పులుసుకి ముందుగా నేను ఒక 10 వంకాయలు తీసుకున్నాను. వాటిని నీటిలో వేసి ఉంచాను. దీనికి మనం ముందుగా మసాలా పొడి సిద్ధం చేసుకోవాలి. ఈ 10 వంకాయలకి సరిపడగా, పులుసుకి సరిపడగా ఒక నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీటిలో వేసుకుని నానబెట్టుకోవాలి. మసాలా పొడి రెడీ అయ్యే లోపల మసాలా కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని బాణీ పెట్టుకుని ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా రంగు మారుతున్నప్పుడు ఇందులోనే మనం ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. వీటిని కూడా వేయించుకోవాలి. ఈ దినుసులన్నీ కలుపుతూ చిన్న మంట మీద వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు మంచిగా వేగి కూర మంచి టేస్ట్ వస్తుంది. ఇవి కూడా ఇంకొంచెం వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం 2 స్పూన్ల ధనియాలు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ బాగా కలిపి వేస్తూ ఒక 2 స్పూన్ల తెల్ల నువ్వులు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక 6 నుంచి 8 మిర్చి మీ టేస్ట్కి కారానికి తగ్గట్టు వేసుకోవడమే. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత లాస్ట్లో 2 స్పూన్లు ఎండు కొబ్బరి. నేను ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేయించి వేసుకోవచ్చు. నేను అన్నీ కలిపి వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే విడివిడిగా కూడా దేనికది విడివిడిగా వేయించుకోవచ్చు.
ఈ కొబ్బరి కూడా వేసి ఒక 2 నిమిషాలు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారాక మసాలా పొడి గ్రైండ్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, అన్ని కలర్ ఎలా మారినాయో, చిటపట్లాడుతున్నాయి కూడా. అంటే మంచిగా వేగినట్టు ఇవన్నీ మంచి అరోమా కూడా వస్తుంది వీటిలోంచి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి చల్లారి పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇది చల్లారే లోపల మనం వంకాయలు కట్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని మనం కడిగి పెట్టుకున్న వంకాయలను ఇలా ఘాట్లు పెట్టుకుని లోపల పురుగు లేకుండా చూసుకుని ఇందాక కొంచెం ముదిరిందని పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. ఇలా లోపల చూసుకుని 4 ఇలా కట్ చేసుకుని ఈ నీటిలో వేసుకోవాలి. అలాగే మిగతా కూడా కట్ చేసుకుందాం. వంకాయలన్నీ ఇలా కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకుని పక్కన ఉంచుకోవాలి. మన మసాలా చల్లారింది. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, స్టోర్ చేసుకుని వేరే కూరల్లో కూడా వాడుకోవచ్చు. గుమగుమలాడే మన మసాలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మూత పెట్టుకుని ఒక పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడి చేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం తరిగి ఉంచుకున్న వంకాయలు వేసి వేయించుకోవాలి. ఇలా వంకాయలు మంచిగా వేగుతున్నప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కూరకు సరిపడగా ఉప్పు.
ఈ కూరలో మనకి ఉల్లిపాయ కానీ, అల్లం వెల్లుల్లి కానీ, ఏ మసాలా కానీ ఏవి ఉండదు ఫ్రెండ్స్. చాలా హెల్దీ రెసిపీ ఇది. పిల్లలకి కూడా చాలా మంచిది. నువ్వులు, పల్లీలు ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళకి మంచి కాల్షియం, ఐరన్ కూడా దొరుకుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు స్ట్రెయిన్ చేసుకుని వేసుకోవాలి. ఈ చింతపండు పులుసులో మూత పెట్టి దీన్ని ఒక 10 నిమిషాలు మగ్గించాలి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత వంకాయలు మంచిగా ఇలా కుక్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పౌడరు నేను ఇలా ఒక బాక్స్లోకి తీసుకున్నాను. దీన్ని ఒక 2-3 స్పూన్స్ వేసుకుందాం. మనకు టేస్ట్కి కావాల్సినంత, మనం వంకాయల క్వాంటిటీకి సరిపడినంత వేసుకోవాలి. మిగతా స్టోర్ చేసుకుని ఉంటే వేరే కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. వేసి బాగా మిక్స్ చేసి ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. ఇందాక పులుసులోంచి కొంచెం వాటర్ వేసి ఉంచాను ఫ్రెండ్స్, అదే వేసుకుంటున్నాను నేను. ఇదంతా బాగా కలిపి చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని ఒక స్పూన్ జాగరీ పౌడర్ టేస్ట్ కోసం కొంచెం బెల్లం పొడి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మన పులుసులో దగ్గర పడింది ఫ్రెండ్స్. ఇది ఇలాగ ఉంచుకుంటే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కొంచెం దగ్గర చేసుకోవచ్చు, కానీ నాకు ఇలాగే ఇష్టం, ఇలాగ ఉంచుకుంటున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీని మీద తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద ఒక తాలింపు గిన్నె పెట్టుకుని అది వేడెక్కాక ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి వేయించాలి. నేను ముందుగా పులుసును ఒక డిష్లోకి తీసుకున్నాను. బాగా వేగిన ఈ తాలింపుని మనం పులుసులో వేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన వేడి వేడి శివంగి పులుసు రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని subscribe చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.